హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు పొద్దున్న వీడియో ఎందుకు చేయలేదంటే, నిన్న సాయంత్రం నుంచి ఏటో విపరీతమైన ఒళ్ళు మంటలు దురదలునండి. చాలాసేపు చూసి చూసి ఇంకా రాత్రి ఎలర్జీ ట్యాబ్లెట్ వేసుకున్నాను. దాంతో పొద్దున్న గమ్ముని లేవలేకపోయాను. పైగా ఇవాళ సండేయే కదా, లేకపోతే ఎలాగో లేద్రేమో, చాలా డ్రౌజీగా మన నిద్రమత్తుగా అలా ఉందన్నమాట. సరే మా వారు కాసేపు చూస్తారు, 7 ఎప్పుడైనా అరుదుగా జరుగుతుంది, 7:30 దాకా. తర్వాత అటు ఇటు గదిలో తిరుగుతూ ఏదో చప్పుడు చేసేస్తారండి. అప్పుడు ఆ చప్పుడుకి లేస్తానని డైరెక్ట్గా లే అనకుండా, ఎందుకంటే మా వారు లాయర్ గారు కదా, లాయర్ తెలివితేటలు ఉపయోగిస్తారు. ఆ చప్పుడుకి నేను లేస్తానని. నాకు చిన్న చప్పుడైనా నిద్రలో మెలకువ వచ్చేస్తుంది రండి, అర్ధరాత్రి అయినా ఏదైనా కూడా. అందుకని ఆ ట్రిక్ ఉపయోగిస్తారు. లేచాను, లేచినా కానీ ఏంటో తిక్క తిక్కగా ఉంది, అందుకని వీడియో చేయలేకపోయాను. అది సంగతి. ఇంకోటి చెప్పనా, ఏంటండి కూర్చుని తీరిగ్గా ఆదివారం లాయర్ గారి మీద నేరాలు చెప్తున్నారంటారా? ఎందుకంటే మీరు అందరూ చాలామంది లాయర్ గారి పార్టీయే, నా పార్టీ ఏం కాదు. అయినా సరే చెప్తున్నాను. ఆఫీస్ రూమ్లో వచ్చి కూర్చోమంటారండి, నేను తోచట్లేదు, ఇక్కడ కూర్చుని కాసేపు కబుర్లు చెప్పంటారు. నేను పని చేసుకుంటూ ఉంటాను, అయితే టీవీ చూడు ఇంకోటి చూడు అని. బెడ్రూమ్లో ఒక టీవీ ఉండేది పెద్దది, అది పగలగొట్టిన ఘనత ఆయనదే. ఆయన భుజం వెళ్ళి దాన్ని గుద్దుకుంది, ఆ టీవీ కాస్త పగిలిపోయింది. ఇంకా హాల్లో టీవీ ఉంది, మా నాన్నగారి గదిలోది ఆయనదే అనుకోండి. సరే వచ్చి కూర్చుంటే ఎవరెవరు వస్తూ ఉంటారు కదా, అస్తమానం లేవడం లోపలికి వెళ్ళడం, లేవడం లోపలికి వెళ్ళడం, నాకు విసుగ్గా ఉంటుంది కదా. నువ్వు కూర్చుంటే వస్తారు కూర్చో అని నన్ను ఒక ప్రేమ ట్రిక్ ఉపయోగిస్తారు అన్నమాట నా మీద. కానీ నేను ఎన్నిసార్లు లేచి లోపలికి వెళ్తాను? నేనన్నా చిన్నపిల్ల, నా గెంతు గెంతుకుంటూ తిరిగేయడానికి నాకు విసిగేసి వెళ్ళిపోతాను అనుకోండి. ఒక్కోసారి ఏదో ఒక్కోసారి పోన్లే అని కూర్చుంటాను. కానీ ఇలాంటి ట్రిక్కులన్నీ ప్రయోగిస్తారండి. అది మా లాయర్ గారు ఇది. సరే ఇప్పుడు నేను చెప్పాను, ఎందుకంటే లాయర్ గారి మీద ఇలా చెప్తారని మీరు డెఫినెట్గా కామెంట్ చేస్తారు. మరి నా బాధలు చెప్పుకోవాలి కదా మీతో, మీరు నా వాళ్ళు అయినప్పుడు. ఇవాళేమో ఈవినింగ్ సండే ఇంట్లో ఉన్నారు కదా, ఏమైనా స్నాక్స్ బజ్జీలు పకోడీలు ఇలాంటివి వేస్తానేమో అని అనుకుంటారు. అయితే పెసరవడలు వేస్తున్నానండి. ఒక గంట ముందు పెసరపప్పు నానబెట్టేసి మిక్సీలో కొంచెం మరి పేస్ట్లా కాకుండా కచ్చాపచ్చాగా మిక్సీ చేసేసుకుని, ఈ లోపల మనం ఆయిల్ పెట్టుకుని ఫ్రిడ్జ్లో అంటున్నాను చూడండి, స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుని సమానంగా ఎక్కువ వేడి కాకుండా తగ్గించి కాకుండా సెమీగా పెట్టుకుని అందులోకి పచ్చి